ఆదిలాబాద్ జిల్లా సోనాల మండల కేంద్రంలో ఈరోజు స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దళిత బహుజన నాయకుడు భీమరావు పాటిల్ మాట్లాడుతూ నిర్మల్ జిల్లా ముథోల్ మండలంలోని రాళ్ల బోరిగామ గ్రామంలో ఈ నెల పన్నెండవ తేదీన బుద్ధుని జయంతి సందర్భంగా ఏర్పాటు చేసుకున్న బుద్ధ విగ్రహాన్ని ఇరు వర్గాల ఘర్షణ వల్ల తొలగించిన బుద్ధుని విగ్రహం ప్రభుత్వం వెంటనే పునర్నిర్మాణం చేయాలని, దళితులపై దాడి చేసిన వారిని అట్రాసిటీ కేసు వేసి జైలుకు పంపాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత బహుజన సంఘాల నాయకులు భీమరావు పాటిల్, మునేశ్వర్ సోమన్న, అమృతరావు పాటిల్, చిలుముల పంచాక్షరి, డి చంద్రశేఖర్, పాముల అనిల్, కొప్పెల్ల రాజ్ కుమార్ పాల్గొన్నారు.
వారి మధ్య దాడులు చేయడం, దళితుల్ని పై దాడి చేయడం చాలా హేమమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. కావున ప్రభుత్వమే ఆ స్థలాల్లో నిర్మాణం చేసి బుద్ధుని యొక్క నిర్మాణాన్ని ఏర్పాటు చేసి పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు సోనాల మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం జరిగింది. ఏదైతే బుద్ధుని విగ్రహం తొలగించారో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎక్కడ దాన్ని పునర్నిర్మాణం చేయకుండా ఆర్డీఓ కార్యాలయంలో విగ్రహాన్ని ఉంచడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రపంచానికే శాంతి సందేశం ఇచ్చినటువంటి బుద్ధుని ఆలోచన, అదేవిధంగా అంబేద్కర్ యొక్క ఆలోచన వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. బోరిగామ గ్రామస్తులకు మద్దతుగా ఈరోజు మేము ఇక్కడ సోనాల మండల కేంద్రంలో వినతి పత్రం ఇచ్చాం. ఈ కార్యక్రమంలో దళిత బహుజన నాయకులు, అంబేద్కర్ జన సంఘం నాయకులు, అదేవిధంగా బుద్ధిస్ట్ సొసైటీ ఇండియా వారు, అదేవిధంగా మార్ సంఘం, మాల సంఘం, దళిత సంఘం, అదేవిధంగా మాజీ సంఘం నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఒకవేళ ఈ తొందరలోనే ఈ నిర్మాణం చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా దళిత సంఘాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. ముగిస్తాం. జై భీమ్. జై భీమ్.